వన్ అవర్ పెట్టమని పెడతా. నమస్కారం. గత ఫిబ్రవరి ఒకటో తారీఖు సాయంత్రం పదిన్నర గంటలకు నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పంచలింగాల ప్రాంతంలో ఓ మూడు ఆటోలు స్కేటింగ్ చేస్తూ, డేంజరస్ డ్రైవింగ్ చేస్తూ, ఆ, డేంజరస్ స్పీడ్తో ఒక చక్రం మీద బండి లేపి పోవడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, అన్ని దాంట్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయినందుకు ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు మరియు డిఎస్పీ బాబు సార్ ఆదేశం మేరకు వెంటనే మూడు టీములు ఫామ్ చేసి విత్ ఇన్ నో టైంలో పది గంటల లోపల ఆ, వచ్చిన దృష్టిలో వచ్చిన పది గంటల లోపల మూడు బండ్లు ట్రేస్ చేసి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఆ డేంజర్ అనే పదం ఉన్న ఆటో వచ్చి శివాది, ఇంకోటి బాబీ, ఇంకోటి వచ్చి ఆ, విక్రమ్ అని, ఏం పేరు, అఖిల్ అఖిల్ అని ముగ్గురు మూడు ఆటోలను పట్టుకోవడం జరిగింది. ఈ ఆటోల మీద ఈరోజు పోలీసు వాళ్ళు దాన్ని యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని వాళ్ళ ప్లస్ కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ పిలిపించి ఇలా చేయడం వల్ల తప్పని చెప్పి వాళ్ళకు తెలియజేసి వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. డ్రైవర్లకు ప్లస్ మోటార్ సైకిల్ వాళ్ళకు ఇలాంటి స్కేటింగ్లు చేయడము, ఒక చక్రం మీద మోటార్ సైకిల్ ఒక చక్రం మీద తిరగడము ఇలా చేస్తే మా దృష్టిలో వచ్చిన వెంటనే ప్లస్ ప్రజలు కోరుకునేది ఏమంటే ఇలా వెరీ స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. వీళ్ళు ప్రమాదాలు బారి పడడం కాకుండా ఇంకా వెనకాల వచ్చే బండ్లు కూడా మీరు చూస్తుంటే ఆ వీడియోలో వెనకాల ఉండే బండ్లు కూడా ప్రమాదాలకు గురవుతారు. దీనివల్ల చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి దీని మీద పోలీసు వాళ్ళు స్ట్రిక్ట్గా తీసుకొని.